ఎడపల్లి మండల కేంద్రంలోని రైతు వేదిక భవనంలో జాతీయ వయోవృద్ధుల దినోత్సవాన్ని సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సందర్భంగా బెస్ట్ సీనియర్ సిటిజన్ అవార్డు గ్రహీతలైన శ్యామరావు దేశ్ముఖ్, హనుమంతరావు, శామ్యూల్, లక్ష్మీ నారాయణ గౌడ్, కొప్పుల గంగారం, రాధా మెర్సీలను సన్మానించారు. కార్యక్రమానికి తహసీల్దార్ దత్తాత్రేయ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విశ్వనాథం, బోధన్ సీనియర్ సిటిజన్ నేతలు, స్థానిక ప్రముఖులు హాజరయ్యారు. వక్తలు తల్లిదండ్రులను దేవుళ్లలాగా భావించి గౌరవించాలని, వారి ఆస్తులను కాపాడుకుంటూ సేవ చేయడం వల్ల కుటుంబానికి మేలు జరుగుతుందని సూచించారు. సంఘం అధ్యక్షుడు పూల మల్కారెడ్డి, కార్యదర్శి పెరిగ రాజలింగం, కోశాధికారి వెంకటరెడ్డి, ఇతర ప్రజా ప్రతినిధులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
అలాగే సన్మాన కార్యక్రమం చేసిన సన్మాన గ్రహీతలకు, సీనియర్ సిటిజన్స్ అందరికీ, పత్రికా విలేకరులకు మా గ్రామ అపేక్ష లేకుండా ఎప్పటికప్పుడు రాజకీయాలకు అతీతంగా సీనియర్ సిటిజన్ కోసము ఎప్పుడు ఏ రాత్రి మేము వాళ్లకు సేవ చేసేందుకు ముందుంటామని నా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా సీనియర్ సిటిజన్ ఫోరం తరఫున సీనియర్ సిటిజన్స్కి ఏదన్నా ఇబ్బంది అయిందంటే మా దృష్టికి తీసుకొస్తే మేము వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులతోని సంప్రదించి వాళ్ళ జీవనాన్ని సక్రమంగా సాగే విధంగా మేము అన్ని విధాలా కృషి చేస్తాము. అంతేకాకుండా మా పరిధిలో సరిపోలేదంటే వారి కుటుంబ సభ్యులకు వాళ్ళు చిరచర ఆస్తులు ఏదైనా నుండి మార్పించిన మార్చుకున్నా కానీ లేకుండా వీళ్ళ జీవనోపాధికి ఇబ్బంది కలుగుతున్నప్పుడు వాళ్ళు రోజు చేసుకునే కార్యక్రమాలతో వచ్చే దాని ప్రకారం ఎంఆర్ఓ దగ్గర కానీ ఆర్డీఓ దగ్గర కానీ పిటిషన్ పెట్టించి కౌన్సిలింగ్ చేయించి వాళ్ళ పేరున్న ప్రాపర్టీని ఖచ్చితంగా ప్రభుత్వ జీవో ప్రకారము మార్చంత వరకు మేము వాళ్ళ వెంబటుండి ఖచ్చితంగా కృషి చేస్తాం. ఆ ఫోరం తరఫు మా ఫోరం తరపు నుంచి ఎలాంటి సీనియర్ సిటిజన్స్కు ఇబ్బంది జరగకుండా, ఇబ్బంది కలగకుండా తెలిస్తేనే మేము ఎంటదంటే దాన్ని పర్యవేక్షణ చేసి మేము మా సీనియర్ సిటిజన్ అందరికీ వెన్నంటనే ఉంటామని చెప్పుకుంటూ, అదేవిధంగా సీనియర్ సిటిజన్ ఫోరంలో ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ మా దృష్టికి వచ్చిన దానివల్ల పై అధికారుల దృష్టికి తీసుకెళ్తూ, అదేవిధంగా రిటైర్డ్ ఎంప్లాయీ దృష్టికి తీసుకుపోతూ వాళ్ళ సలహాలు తీసుకుంటూ మా మండలంలో ఉన్న సీనియర్ సిటిజన్లు అందరికీ మేము ఎప్పటికప్పుడు అండగా ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చింది.
మన P S C children's day, mothers day, women's day, children's day అట్లా ఉన్నాయి. కానీ ఇట్లాంటి ఒకటి ఉందా నాకు ఇంతవరకు తెలియదు. సరే, ఇప్పటికైనా తెలిసాను, సంతోషము.
మేము కూడా గూగుల్లో కొడతాం.
సీనియర్స్ కావాల్సింది ఏదో ఒక రోజు ఉన్నారు, అక్కడ ఉంటాం.
ఏదైనా అవుతున్నా.
కానీ సీనియర్స్ యొక్క అనుభవాలు, వాళ్ళ జీవితంలో ఎన్ని కష్టాలు అనుభవించి ఇక్కడ దాకా వచ్చారు, ఇప్పటిదాకా వాళ్ళు ఇంత అంటే ఈ స్టేటస్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు అంటే వాళ్ళు చేసుకున్నటువంటి పుణ్యకార్యాలు కానీ, ధర్మాలు కానీ, దానాలు కానీ ఉంటేనే ఇక్కడ దాకా వస్తారు. నా అనుభవం అయితే ఎంతోమంది అంటే ఆ అదృష్టం చాలామందికి రా అంటే కొంతమంది రాకపోవచ్చు, కొంతమందికి వస్తుంది. అయినా ఉన్న వాళ్ళందరూ చాలా గ్రేట్ ఈ రోజుల్లో అయితే. అయితే అంటే నేను ఒక అంటే మా ఫాదర్ కానీ మా పెద్దనాన్న కానీ వాళ్ళు చాలా సీనియర్స్ ఉండే, కానీ మేము మిస్ చేసుకున్నాం మధ్యలోనే వెళ్ళిపోయారు వాళ్ళు.
సతీ ఏళ్ళు వస్తు
మిమ్మల్ని చూస్తేనే కనిపిస్తారు, మా నాకు కూడా ఇట్లా ఉంటే ఎంత బాగుండేది, మేము ఇంకెక్కడో ఉండేవాళ్ళం, వాళ్ళు ఇక్కడ ఉండి వాళ్ళు ఇంకెక్కడో ఉండేవాళ్ళు అని అనిపిస్తుంది.
సతీ ఏళ్ళు వస్తున్నారా?
కానీ హెల్త్ కారణం వల్ల ఏదో కారణం వల్ల వాళ్ళు వెళ్ళిపోయారు. ఉన్న వాళ్ళతో ఎంతో అంటే సార్ చెప్పారు మన ఇందాక మన D deputy inspector of survey అని సార్, ఎన్పిటిసి అది ట్రాన్స్కో అని ఇట్లా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్. మా సార్ విశ్వనాథ్ సార్ మాకు చాలా సీనియర్, సీనియర్లకే సీనియర్. అదే అంటే ఇలాంటి వాళ్ళతోటి మేము మా వర్క్ షేర్ చేసుకుంటాం సార్ తోటి. సార్ ఇష్యూ వచ్చింది మమ్మల్ని ఎట్లా చేయమంటారు సార్ అని చెప్తే సార్ వెంటనే రెస్పాండ్ అయ్యి మాకు ఒక సలహానో లేకుంటే ఇలా ఉండు ఇలా ఉండు అని చెప్పేసి మాకు సలహాలు ఇస్తారు. అట్లా చెప్పేవాళ్ళు చాలా తక్కువ అయిపోయారు ఈ రోజుల్లో, లేరు అసలు లేరు. ఉన్నా కూడా అంటే వెలుగులోకి రాకపోవడం ఒక పెద్ద లోటు. ఇట్లాంటి ఫంక్షన్స్ ఉంటే తెలుస్తుంది మాకు. ఇప్పుడు sir deputy inspector of survey నాకు తెలియదు అసలు. ఇంకా చాలామంది ఉన్నారు కానీ ఇంకా సో తెలియకపోదాం.
మన లోకల్ ఉండి తెలియకపోవచ్చు.